మరీ హై ప్రొఫైల్డ్ వ్యక్తులకి అకామిడేషన్ కోసం ప్రొవైడ్ చేసే స్టార్ హోటల్స్ గురించి మనం వినున్నాం. అంత ఖరీదైన, అంత లావిష్గా ప్రజాధనంతో నిర్మాణం చేసుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే, మసాజు టేబుల్స్, ఒక్కొక్క ఫ్యాన్ ఖరీదు 3 లక్షలంట, షాండ్లియర్ ఖరీదు 15 లక్షల రూపాయలంట, సెంట్రలైజ్డ్ ఏసీలు, ఒక్కొక్క ట్యాప్ ఎక్విప్మెంట్స్ అంటే బాత్రూముల్లో ట్యాప్ ఎక్విప్మెంట్స్ వేల ఖరీదు రూపాయలు, లక్షలు ఖరీదు చేసేవి. అంటే అంతంత ఖరీదు మీ సొమ్ము కాదు కదా అని చెప్పని. మీకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వ్యాపార సంస్థలు ఉన్నాయి, మీడియా సంస్థలు ఉన్నాయి, ఊరికి ఒక ఎస్టేట్ ఉంది, ఊరికి ఒక ప్యాలెస్లు ఉన్నాయి. మీ డబ్బులతో కట్టుకోపోయారా? ఎవరు అభ్యంతరం పెట్టారు మిమ్మల్ని? చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత డబ్బులతోటి జూబ్లీహిల్స్లో ఆయన ఇల్లు తీసేసి మళ్ళీ ఇల్లు నిర్మాణం చేసుకుంటుంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అని చెప్పని ఎక్కడెక్కడో ఉన్న ఫోటోలు, మార్ఫింగ్ ఫోటోలు తీసుకొచ్చి దాన్ని చంద్రబాబు నాయుడు గారి ఇంటి లోపల ఇంటీరియర్ అన్నట్టుగా చూపించే ప్రయత్నం చేశారు. అది ఆయన ఇల్లు సొంత డబ్బులతో కట్టుకుంటున్నాడు, ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టుకుంటాడు ఆయన దగ్గర స్తోమత ఉంటే.
అవును.
ఇది మీ సొంత డబ్బులతో కట్టట్లా.
అవును.
పైగా ఇప్పుడు తాడేపల్లిలో ఉన్న ఆయన కాపురం ఉంటున్న ఇంటికి సంబంధించి వస్తున్న ఆరోపణలు చూస్తున్నాం, ఫర్నిచర్కి సంబంధించి మనం.
అవును.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి, ఆనాటికి స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారు, ఆయన స్పీకర్ కార్యాలయానికి సంబంధించిన కొంత ఫర్నిచర్ తన క్యాంప్ ఆఫీసులో ఉంది. మే 30 తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపడితే జూన్ 7వ తారీఖు రోజు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు స్పీకర్ కార్యాలయానికి లేఖ రాశారు. నా దగ్గర ప్రభుత్వానికి సంబంధించిన కొంత ఫర్నిచర్ ఉంది, మీరు దీనికి వాల్యుయేషన్ ఎంతో లెక్క కడితే నేను డబ్బులు పే చేస్తాను, నా దగ్గర కొంత సామాగ్రి ఉంది అని చెప్పని ఆయన ప్రభుత్వానికి జూన్ 7వ తారీఖు అధికారికంగా లేఖ రాశారు. ప్రభుత్వం ఆ లేఖను పరిగణలోకి తీసుకోకుండా ఆయన ప్రభుత్వ ఫర్నిచర్ వాడుకుంటున్నాడు అని చెప్పని, ఆయన ఫర్నిచర్ దొంగ అని చెప్పని వైసీపీ సోషల్ మీడియా, వైసీపీకి సంబంధించిన మీడియా, ప్రస్తుతం మొన్నటిదాకా ఇరిగేషన్ మంత్రిగా పనిచేస్తున్న అంబటి రాంబాబు ఎవరైతే కోడెల శివప్రసాద్ గారి మీద నెగ్గున్నాడో అతను, గతంలో కోడెల శివప్రసాద్ గారు ప్రాతినిధ్యం వహించిన నరసరావుపేటకు సంబంధించిన డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వాళ్ళిద్దరైతే బాహాటంగా కోడెల శివప్రసాద్ గారిని దొంగ దొంగ ఫర్నిచర్ దొంగ అని చెప్పని ఇష్టారీతిని అవమానకరంగా వ్యాఖ్యలు చేశారు.
మానసికంగా వేధించినట్టు అయిందండి.
వేధింపులు కాదు, పోలీస్ కేసులు నమోదు చేశారు. ఆ అవమాన భారంతో ఆయన బలవన్మరణానికి పాల్పడ్డ తీరు చూసాం మనం. ఈ రోజు వస్తున్న వార్తలేంటి? జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఇంటి భద్రత కోసం, ఆ ఇంట్లో ఫర్నిచర్ కోసం 45 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉంటున్న, ఆయన క్యాంప్ ఆఫీస్గా వినియోగిస్తున్న భవనాల్లో ప్రభుత్వానికి సంబంధించిన కోట్ల రూపాయల ఫర్నిచర్ అట్లాగే ఉండిపోయింది. మీకు 4వ తారీఖు రోజు లెక్కింపులో మీరు ఓడిపోయారు. మీరు ఇమ్మీడియట్గా ప్రభుత్వానికి సరెండర్ చేయాలి. 10 రోజుల కాలం గడిచిపోయింది. మరి ఇవాళ ఫర్నిచర్ దొంగ ఎవరు? బాహాటంగా జగన్మోహన్ రెడ్డి గారు అదే ఫర్నిచర్ని వినియోగిస్తూ ఈ రోజుకి రీసెంట్గా తన పార్లమెంటు సభ్యులతోటి పార్లమెంటరీ పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. అదే ఫర్నిచర్ని వినియోగిస్తూ ఉన్నారు ఆయన. మరి అటువంటప్పుడు ప్రభుత్వానికి ఎందుకు తెలియజేయాల? అంటే ఖచ్చితంగా ఇవాళ ఫర్నిచర్ దొంగ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని అడ్మిట్ అవుతున్నట్టే కదా.
అవును.
ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, ఆఖరికి విదేశాల్లో ఉంటున్న వారి కుమార్తెల రక్షణ కోసం కూడా కలిపి ఎస్పీజీ అని చెప్పని, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని చెప్పని ఒక రక్షణ బృందాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా వీళ్ళ కోసం, వీళ్ళే శాశ్వతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించబోతున్నారు అన్నట్టుగా. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కన్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్ఎస్జీ ప్రొటెక్టీ, ఆయనకి కేంద్ర ప్రభుత్వ భద్రతా బలగాలు ఆయనకి రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఈ ఎస్పీజీ తోటి ఆయనకి సంబంధం లేదు. ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు, విదేశాల్లో ఉంటున్న ముఖ్యమంత్రి గారి సంతానాన్ని కూడా కలిపి ఒక అత్యంత అధునాతనమైన వ్యవస్థను దాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఆ వ్యవస్థ? ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదే,
అవును.
మీరు ముఖ్యమంత్రి కానప్పుడు అంటే కొద్ది రోజుల పాటు మాత్రమే మీరు అధికారంలో కొనసాగబోతున్నారు. అంటే ఈ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత హార్డ్లీ 1 ఇయర్ కూడా ఆయన ముఖ్యమంత్రిగా లేడు. కానీ ఆ వ్యవస్థ ఏర్పాటు కోసం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇవాళ? ఇది నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన అధికార దుర్వినియోగం అనాలా, పర్యావరణ అనుమతుల ఉల్లంఘన అనాలా, బాధ్యతారాహిత్యపు ఖర్చు అనాలా, పరిధి దాటి ప్రవర్తించిన ఈ అంశాల పట్ల లోతైన విచారణ జరగాలి. అన్నిటికన్నా ముఖ్యంగా పర్యావరణ అనుమతులు ఉల్లంఘించి, తీసుకున్న అనుమతులను అతిక్రమించి, అంటే కొద్ది ఎక్స్టెంట్కి అనుమతి తీసుకొని ఆ పరిధి దాటి నిర్మాణాలు చేసి అక్కడ పర్యావరణ ఉల్లంఘన పాల్పడ్డందుకు, సిఆర్జెడ్ పరిధి అతిక్రమించినందుకు, ఇంత ప్రభుత్వ ధనాన్ని ఒక రకంగా దురుపయోగం ఇప్పుడు అది. ఎందుకంటే టూరిజం రిసార్ట్గా కొనసాగించడానికి వీల్లేదు. ఆ రిసార్ట్గా అంటే మామూలుగా అయితే టూరిజంకి వచ్చేవాళ్ళు రూమ్ తీసుకుంటారు, కొంచెం అఫోర్డబిలిటీ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు సూట్ తీసుకుంటారు. ఇంతంత ప్యాలెస్లు ఎవరు ఎంగేజ్ చేసుకుంటారు? ఇవాళ పేదవాడికి వచ్చేటప్పటికేమో 48 గజాల్లో సెంటు ఇల్లు పట్టా ఇచ్చి మీకు 10 లక్షల ఆస్తి కలగజేసా, 15 లక్షల ఆస్తి కలగజేశానని చెప్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేయించుకున్న భవనంలో బాత్రూమ్కి 300 అడుగులు, అంటే 26 లక్షల రూపాయలు ఖరీదు చేసే బాత్ టబ్బు ఎవరి డబ్బుతోటి ఎవరు విలాసాలు చేయటానికి, ప్రజల డబ్బుకి కస్టోడియన్గా ఉండటానికి ఒక 5 సంవత్సరాల కాల పరిమితికి ఎంపిక కాబడిన పాలకులు మీరు. మీరు ప్రజాధనాన్ని మీ ఇష్టారీతిన మీ విలాసాల కోసం వినియోగించుకున్న పక్షంలో గతంలో చాలామంది ఇలాగే దుర్వినియోగం చేసిన పాలకులు ఎంత కాలగర్భంలో గలిసిపోయింది చూసాం. ఇప్పుడు ఈ విధమైన ఉల్లంఘనకు పాల్పడినందుకు మొట్టమొదటిగా టూరిజం మినిస్టర్గా ఉన్న రోజా గారి మీద, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ కన్సర్న్ అధికారుల మీద, న్యాయస్థానాలు కూడా తప్పుదోవ పట్టించే సమాచారం ఇస్తా వచ్చారు మొదటి నుంచి.
రోజా గారు.
ఎటువంటి ఉల్లంఘనలకి పాల్పడలేదు అని చెప్పని న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. గౌరవ హైకోర్టు ద్వారా నియామకం చేపట్టబడ్డ కేంద్ర ప్రభుత్వ అధికారుల కమిటీయే అక్కడ అనుమతి తీసుకున్న దానికన్నా ఉల్లంఘనకు పాల్పడ్డారు, అధికంగా తవ్వేశారని చెప్పి నిర్ధారణ చేశారు. ఇటువంటప్పుడు ఖచ్చితంగా శిక్షార్హమైనటువంటి నేరాలకు పాల్పడిన ప్రతి ఒక్క బాధ్యుల్ని ఆనాడు నిర్ణయాధికారంలో ఉన్న టూరిజం మినిస్టర్ని, చీఫ్ మినిస్టర్ని, కన్సర్న్ అధికారుల్ని ప్రాసిక్యూట్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇసుక ఇచ్చారు అని చెప్పని ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని చెప్పని కేసు నమోదు చేశారు. ఇవాళ ఇన్ని వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి ఇవాళ ఒక నాన్ ప్రొడక్టివ్గా ఆ భవనాలు మిగిలిపోతాయి. రేపు గౌరవ హైకోర్టు ఇక్కడ పర్యావరణ ఉల్లంఘన జరిగింది, వీటిని కూల్చేయండి అని చెప్పని తీర్పిస్తే, మనం గతంలో ఢిల్లీలో నోయిడాలో సుప్రీంకోర్టు ఆదేశాలతోటి ఆ ట్విన్ టవర్స్ అని కూల్చేసిన తీరు చూసాం కదా మనం.
అవును. అవును.
రేపటి రోజున ఒకవేళ గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి వీటిని కూడా కూల్చేయాలని చెప్పని ఆదేశాలు ఇస్తే అన్ని వందల కోట్ల రూపాయల నష్టానికి బాధ్యులు ఎవరు? సిఆర్జెడ్ నిబంధనల్ని అతిక్రమించారు, ఈ నిర్మాణాలని ఒక క్షణం కూడా కొనసాగనివ్వడానికి వీల్లేదు అని చెప్పని నిర్ణయం కనుక గౌరవ హైకోర్టు నుంచి వస్తే, సుప్రీంకోర్టు కూడా దాన్ని ఎండార్స్ చేస్తే ఆ రోజు ఆ నష్టానికి బాధ్యులు ఎవరు? కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకొని వీటిని అమలుపరిచి ఇన్ని వందల కోట్ల దుర్వినియోగానికి బాధ్యులైన ప్రతి ఒక్కరిని కఠినాతి కఠినమైన శిక్షలకు గురి చేసే కేసులు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి.